అలాగే జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు, మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఈరోజు కొన్ని అంశాలపైన చర్చ చేయడం జరిగింది.
అయిపోయింది మా.
దాంట్లో ఒకటి, ఈ జిల్లాలో నామినేటెడ్ పోస్ట్ ఏదైతే ఉన్నాయో అది భర్తీ చేయడం కోసం అందరూ అన్ని నియోజకవర్గాల నుంచి
ఏడ లైవ్లు, ఏడ మీరు నాయన లైవ్లు ఒకరు, ఫోన్లు ఒకరు.
క్యాస్ట్ వైజు అన్ని ఈక్వేషన్స్ తీసుకొని ఇన్ఛార్జ్ మంత్రి గారికి అందరు పేర్లు ఇస్తే పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటుంది. సో అందరూ ఆ నియోజకవర్గాల నుంచి ఇవ్వాల్సిన పేర్లన్నీ ఇచ్చారు. నిర్ణయం, తుది నిర్ణయం వచ్చి హైకమాండ్ తీసుకుంటుంది. సో అదేవిధంగా రేపు కడపలో కానీ మహానాడు మంత్రి గారు మాట్లాడారు. అలాగనే జిల్లాలో కానీ ఒక పార్టీ కార్యాలయం, ఇది ఈ జిల్లాల్లో కానీ ఎక్కడైతే గవర్నమెంట్ స్థలం ఉందో లేదా కొనుక్కోవడమో దానికి తగినంత స్థలం ఏర్పాటు చేసుకోవడం కోసం ఒక డిస్కషన్ చేశాము. దృష్టిగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఇక్కడ ఖజానా ఖాళీ అయినా ఉండే వనరులతో ఎక్కడ ఇంపార్టెంట్ పనులు, ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయో అవన్నీ కానీ ఈచ్ నియోజకవర్గం నుంచి చేయాల్సిన అభివృద్ధి పనుల గురించి కానీ చర్చించడం జరిగింది. మరి ఏదేమున్నా
ఇలా కెమెరా ఒకటి, ఇది ఒకటి, వీళ్ళు ఇదొకటి, వీళ్ళు ఇదొకటి.
ఇక్కడ ఉండే నాయకుల యొక్క సారథ్యంలో ఈరోజే చూసాం ఆత్మకూరులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు.
ఇంకా నాయన మో అయిపోయిందే.
అన్ని డబ్బులుండి చేయలేదు, డబ్బులుండి చేయలేదు. ఇది ఉండే వనరుల్ని సమకూర్చుకొని చేయగలిగాం.
మళ్ళీ ఫోర్త్ స్ట్రీట్ లింక్, లైవ్ లింక్ అట్టయితే మీది ఇంకా నేషనల్ వెళ్ళిపోతుంది కదా, ఢిల్లీలో పెట్టండి ఆఫీస్.
అలాగనే ఉండే పరిస్థితుల్లో, ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అందరము కలిసి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కానీ వీలైన వరకు ప్రజలకి చేయాలని కానీ మాట్లాడుకున్నాం.
ఎంతమంది వస్తున్నారు?
ఇప్పుడు మంత్రి గారు మాట్లాడుతున్నారు.
లోగోలు
నమస్కారం అండి మీడియా వారికి అందరికీ, ప్రెస్ మీడియా
ఒక్కరు లోగోలు లోగోలు అని ఇట్టాను, ఒక్కరన్ని వాయిస్ రాదు.
ప్రింట్ మీడియా వారికి.
అన్ని లోగోలు నువ్వే జరుపు.
शाहिद भाई, जरा पीछे
చాలే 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 చాలు చాలు చాలు.
జరుపు జరుపు, ఇంకా జరుపు, అన్ని జరుపు.
గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు
ఇంజిన్ కూడా పెట్టట్టు.
నువ్వు రా.
టూ అవర్స్ డిస్కషన్ జరిగింది. పొలిటికల్ పోస్టులు ఏ రకంగా భర్తీ చేయాలా, అందరూ కూర్చొని మాట్లాడారు, మా అందరూ కూర్చొని మాట్లాడారు సమన్వయంగా అందరూ కూడా. ఎందుకంటే కొన్ని జాయింట్గా ఉంటాయి, కొన్ని కలిసి ఉంటాయి, కొన్ని కాన్స్టిట్యూషన్ సిటీ ఉంది, ఇద్దరు ముగ్గురు శాసనసభ్యులు ఉంటారు, ఏ రకంగా చేసుకోవాలి దాని గురించి కూడా మాట్లాడాం. తుది నిర్ణయం వాళ్ళదే, వాళ్ళు ఏ రకంగా చెప్తే అది చేసేవాడిని. దాన్ని తీసుకుని పార్టీ కింద చేసి పార్టీ ఏ రకంగా చేసుకుంటే దాన్ని తీసుకుని ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి బాగా చాలాసేపు మాట్లాడాం. ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. మళ్ళీ ఒకసారి మాట్లాడుకుని అందరూ కూర్చొని ఒక నిర్ణయానికి దానికి వస్తారు. తర్వాత కడపలో జరగబోయే మహానాడు గురించి కూడా చాలా సంతోషం. ఎందుకంటే కడపలో మహానాడు, కడప చిన్న పట్టణం, అక్కడ చాలా వరకు వనరులు లేవు, అక్కడ అకామిడేషన్ కూడా ప్రాబ్లం ఉంది. కాబట్టి కడపలో పెడితే కడప ఐదు జిల్లాలకు కూడా సెంటర్ అవుతుందని చెప్పి చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు, నెల్లూరు కడపలో పెడితే బాగుంటుందని చెప్పి. ఎందుకంటే ఇంతవరకు కడపలో కూడా ఎలాంటి పార్టీ తరఫున యుద్ధ కార్యక్రమం జరగలేదు. నెల్లూరు కానీ, కర్నూలు కానీ, తిరుపతిలో కానీ, నెల్లూరు కానీ, కానీ కాబట్టి కడపలో చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి నేను కడప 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 అయితే సెంటర్ అవుతుంది. ఏదైనా అకామిడేషన్ ప్రాబ్లం వస్తే మనం ఓన్లీ రెండు నాలుగు అవర్స్ నెల్లూరు కానీ, చిత్తూరు కానీ, తిరుపతి కానీ ఉంటాయి కాబట్టి మనం ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది చెప్పి దాని గురించి డిస్కషన్ చేయడం జరిగింది. అది ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది రాష్ట్రంలో పేరు పడుతుంది కాబట్టి కలెక్టర్ గారికి పెద్ద చేసి పార్టీ ఆఫీస్ చేసుకుంటే ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. దానికి అందరూ కూడా సుముఖంగా పెద్దలు నారాయణ గారు కానీ, అదేవిధంగా మన మిత్రులు రామ రాము అని పిలుస్తూ ఉంటారు రామనారాయణ రెడ్డి గారికి, మరి ఎందుకంటే వారి తెలంగాణ ఉంది కాబట్టి చాలా సీనియర్ కాబట్టి.
ఎన్ని నామినేటెడ్ పోస్టులు ఎన్ని జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని ఎంతమంది దరఖాస్తు చేశారు?
అన్ని ఖాళీ ఉన్నాయి, ఎక్కడున్నాయి
అదే అదే డిస్కస్ చేసింది అదే కదా, ఖాళీ
వాళ్ళ నిర్ణయం, జిల్లా వాళ్ళ నిర్ణయం, నాకు ఇచ్చేదే ఉంది కానీ నాకు సమర్పించడమే కానీ అభిప్రాయం అంతా వాళ్ళదే. నేను అది ఇన్ఛార్జ్ మినిస్టర్ కాదు.
ఓకే. కష్టపడి క్యాడర్ రావట్లేదు గతంలో.
జాస్పేట్ అన్ని చూసుకుంటారు వాళ్ళకు, ఎక్కడ ఎవరు ఎలా ఉంటున్నారు, ఎవరు పెట్టుకుంటే బాగుంటుంది అనేది మంచి చెడ్డ వాళ్ళు ఆలోచించాల్సింది కానీ నిర్ణయం తీసుకుంటారు. అది కూడా శాసనసభ్యులు పదవి ఇస్తారు కదా, ఎంపీ గారు శాసనసభ్యులు వాళ్ళు ఎవరైతే పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్నారో వాళ్ళకి ఇస్తారు. పార్టీకి పార్టీతో గెలిచిన పార్టీకి ఓట్లు కాబట్టి తప్పకుండా వారికి ఇస్తారు, తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. ఆ రకంగానే వాళ్ళు వాళ్ళ నిర్ణయమే, వాళ్ళు ఎవరికైతే వాళ్ళు పనిచేసి పార్టీకి ఇచ్చినారో వాళ్ళకి వాళ్ళు డెవలప్మెంట్ గురించి పెట్టడం జరుగుతుంది. కలెక్టర్ గారితో మాట్లాడి మనం కలెక్టర్ గారి దగ్గర పోయి మాట్లాడి కలెక్టర్ గారు వారు చెప్తారు మాట్లాడి దీని గురించి ఆదేశించారు. అది వండర్ఫుల్గా ఉంది. మన మంత్రి గారు కూడా చూశారు, ఎక్కడ రాష్ట్రంలో లేదు, చాలా బ్రహ్మాండంగా చేశారు, చాలా సంతోషం అని చెప్పి రామనారాయణ గారు తెలంగాణ ప్రజలు కూడా ఆ పిల్లలకు మంచి బ్యూటిఫుల్ హాస్టల్ పాలిటెక్నిక్ ఇచ్చినారు. చాలా సంతోషం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లలు బాగా మంచిగా కార్యక్రమం బాగా చేశారు, పార్టీకి ఇంపాక్ట్ వచ్చినట్టు చేశారు కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తారు.